నాన్న అందరికీ నమస్కారం తెలియజేయండి అమ్మా.
ఆ నాన్న. అందరికీ నమస్కారం.
ఈరోజు మంగళవారం కదా నాన్న, హనుమాన్ చాలీసాలోని లాస్ట్ లైన్ చేయాలి నాన్న ఈరోజు.
ఉమ్. ఉమ్.
నేను వాడతా, మీరు ప్లే చేయండి.
అలాగే నాన్న.
జై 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 హనుమాను గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాను గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాను గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. పవన తనయ సంకట హరణ మంగళమూరతి రూపు, రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూపు. ఈ రోజుతో హనుమాన్ చాలీసా సంపూర్ణం. జై శ్రీరామ్.
జై హనుమాన్.